మహా ఉన్నతుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. తండ్రి, ప్రతిరోజు కూడా మీ బిడ్డలు నా కొరకు ప్రార్థిస్తూ ఉన్నారు తండ్రి. కొందరు ఉపవసిస్తూ ఉన్నారు, కొందరు ఆర్థికంగా సహాయం చేస్తూ ఉన్నారు. తండ్రి, ఈ మినిస్ట్రీ విషయంలో మీ బిడ్డల ద్వారా మీరు చేయిస్తున్న ఈ గొప్ప కార్యముల నిమిత్తమే స్తోత్రాలు. ప్రార్థించే అందరి కొరకు తండ్రి నేను ప్రార్థించలేకపోవచ్చు, అయినా ప్రభా బిడ్డలను మీరు దీవించండి. నాకు సహాయం చేసే వాళ్ళందరూ నాకు తెలియకపోవచ్చు, దయచేసి వారిని కూడా దీవించండి. నా ప్రభా, మీ బిడ్డలు నాకు కాదయ్యా, మీ పరిచర్య కొరకే బిడ్డలు చేస్తూ ఉన్నారు. దయచేసి మీరు కృప చూపెట్టి ప్రతి వారి పట్ల కార్యాన్ని జరిగించండి. సమస్త ఘనత మహిమలు మీకే యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం 8వ తారీఖు 2025. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 27వ అధ్యాయం 8వ వచనం. 5వ నెలను ఇస్రాహేతీయుడైన షమ్మూతు అధిపతిగా ఉండెను. అతని భాగంలో చేరిన వారు 24,000 మంది. 6వ నెలను తెకోవీయుడైన ఇక్కేషునకు పుట్టిన ఈరా అధిపతిగా ఉండెను. అతని భాగంలో చేరిన వారు 24,000 మంది. 7వ నెలను ఎఫ్రాయిము సంతతి వాడును ఫెలోనీయుడునైన హేలెసు అధిపతిగా ఉండెను. అతని భాగంలో చేరిన వారు 24,000 మంది. 8వ నెలను జెరాహీల సంబంధుడును హూషాతీయుడునైన సిబ్బేకై అధిపతిగా ఉండెను. అతని భాగంలో చేరిన వారు 24,000 మంది. 9వ నెలను బెన్యామీనీయుల సంబంధుడగు అనాతోతీయుడైన అబియేజరు అధిపతిగా ఉండెను. అతని భాగంలో చేరిన వారు 24,000 మంది. 10వ నెలను జరాహీయుల సంబంధుడగు నెటోఫాతీయుడునైన మహారై అధిపతిగా ఉన్నాడు.
అతని భాగంలో చేరిన వారు 24,000 మంది. 11వ నెలను ఎఫ్రాయిము సంతతి వాడును పిరాతోనీయుడునైన బెనాయా అధిపతిగా ఉండెను. అతని భాగంలో చేరిన వారు 24,000 మంది. 12వ నెలను ఒత్నీయేలు సంబంధుడును నెటోఫాతీయుడు నైన హెల్దాము అధిపతిగా ఉండెను. అతని భాగంలో చేరిన వారు 24,000 మంది. మరియు ఇశ్రాయేలీయుల గోత్రముల మీదనున్న వారి వివరమేదనగా జిఖ్రీ కుమారుడైన ఎలీయెజరు రూబేనీయుల అధిపతిగా ఉండెను. మైకా కుమారుడైన షెఫట్య షిమ్యోనీయులకు అధిపతిగా ఉండెను. కెముయేలు కుమారుడైన హషబ్య లేవీయులకు అధిపతిగా ఉండెను. సాదోకు అహరోనీయులకు అధిపతిగా ఉండెను. దావీదు సహోదరులలో ఎలీహు అను ఒకడు యూదావారికి అధిపతిగా ఉండెను. మీఖాయేలు కుమారుడైన ఒమ్రీ ఇశ్శాఖారీయుడు అధిపతిగా ఉండెను. ఓబద్యా కుమారుడైన ఇష్మాయేలు జెబూలూనీయులకు అధిపతిగా ఉన్నాడు. అజ్రియేలు కుమారుడైన ఏరీమోతు నఫ్తాలీయులకు అధిపతిగా ఉన్నాడు. అజజ్యాహు కుమారుడైన హోషేయ ఎఫ్రాయిమీయులకు అధిపతిగా ఉన్నాడు. మనష్షే అర్ధగోత్రపు వారికి పెదాయ కుమారుడు యోవేలు అధిపతిగా ఉన్నాడు. గిలాదులోనున్న మనష్షే అర్ధగోత్రపు వారికి జెకర్యా కుమారుడు ఇద్దో అధిపతిగా ఉన్నాడు. తరువాత గిలాదులోనున్న మనష్షే అర్ధగోత్రపు వారికి జెకర్యా కుమారుడైన ఇద్దోపు అధిపతిగా ఉన్నాడు. బెన్యామీనీయులు అబ్నేరు కుమారుడైన యెహాషీయేలు అధిపతిగా ఉన్నాడు. దానీయులకు యెరోహాము కుమారుడైన అజరేలు అధిపతిగా ఉన్నాడు. వీరు ఇజ్రాయేలు గోత్రములకు అధిపతులు. ఇజ్రాయేలీయులు ఆకాశం నక్షత్రములంతమంది చేయుదురని యెహోవా సెలవిచ్చి ఉండెను గనుక 20 ఏండ్లు మొదలుకొని అంతకు తక్కువ వయసు గలవారు దావీదు జనసంఖ్య యందు చేర్చలేదు. జనసంఖ్య చేయు విషయమున ఇజ్రాయేలీయుల మీదికి కోపం వచ్చినందున సెరూయా కుమారుడైన యోవాబు దాన్ని చేయనారంభించెనే గాని దాన్ని ముగింపకపోయెను. కాబట్టి జనసంఖ్య మొత్తము దావీదు రాజు వృత్తాంతముల గ్రంథంలో చేర్చబడలేదు.
రాజు బొక్కసముల మీద అదీయేలు కుమారుడైన అజ్మావేతు నియమింపబడ్డాడు. అయితే పొలములోను పట్టణములోను గ్రామములలోను దుర్గములలోను ఉండు ఆస్తి మీద ఉజ్జియా కుమారుడైన యెహోనాతాను నియమించబడ్డాడు. తరువాత పొలంలో చేయువారి మీదను భూమి దున్ను వారి మీదను కెలూబు కుమారుడైన ఎజ్రీ నియమింపబడ్డాడు. ద్రాక్ష తోటల మీద రామాతీయుడైన షిమియా, ద్రాక్ష తోటల ఆదాయమైన ద్రాక్షరసము నిల్వ చేయు కొట్ల మీద షిమీయుడైన జబ్దీయు నియమింపబడ్డారు. షెఫెలా ప్రదేశమున నుండు ఒలీవ చెట్ల మీదను మేడి చెట్ల మీదను గెదరేయుడైన బయల్ హానాను నియమింపబడ్డాడు. నూనె కొట్ల మీద యోవాషు నియమింపబడి ఉన్నాడు. షారోనులోను మేయు పశువుల మీద షారోనీయుడైన షిట్రయియు, లోయలోని పశువుల మీద అద్లయి కుమారుడైన షాపాతును నియమింపబడిరి. ఒంటెల మీద ఇష్మాయేలీయుడైన ఓబీయులను, గాడిదల మీద మెరోనోతీయుడైన యెహద్యాహును నియమించబడ్డారు. గొర్రెల మీద యాకీసు నియమింపబడ్డాడు. వీరందరూ రాజుకున్న ఆస్తి మీద నియమింపబడిన అధిపతులు. దావీదు తన పినతండ్రి అయిన యోనాతాను వివేకం గల ఆలోచనకర్త అయి ఉండెను గనుక అతడు శాస్త్రిగా నియమింపబడ్డాడు. హెక్మోని కుమారుడైన యెహీయేలు రాజు కుమారులనొద్ద ఉండుటకై నియమింపబడ్డాడు. అహీతోపెలు రాజునకు మంత్రి, అర్కీయుడైన హూషై రాజునకు తోడు. అహీతోపెలు చనిపోయిన మీదట బెనాయా కుమారుడైన యెహోయాదాయును అబ్యాతారును మంత్రులైరి. యోవాబు రాజు యొక్క సేవకు అధిపతిగా నియమించబడ్డాడు. ప్రియులారా, 27వ అధ్యాయంలో ఇజ్రాయేలీయులకు అధిపతులెవరు, ఒక్కొక్క గోత్రానికి అధిపతులెవరు అని తెలియజేయబడి ఉంది.
తరువాత ఇశ్రాయేలీయులలో రాజుగారిని కాపుకాయుటకు సంవత్సరంలో 12 మాసాలు, ఒక్కొక్క మాసం 24,000 మంది. ఆ 24,000 మందిలో ఒక అధిపతి పేరు చెప్పి అతని కింద 24,000 మంది కాపుకాయుచుండిరి అని రారాసైన యేసు ప్రభుల వారు, ప్రభులకు ప్రభు, భూపతులకు అధిపతి, జీవులకు అంతిమ న్యాయాధిపతి, వైద్యులకు పరమ వైద్యుడైన యేసు ప్రభుల వారిని కాపు కాయటానికి మనము ఒక్కొక్క సేవకుడు ఒక కావలివాడుగా ఉన్నాడు. ప్రతి సేవకుని ఆ సంఘము, సేవకుని ఎదుట కూర్చున్న ఆ సంఘము క్రీస్తు ప్రభుల వారి శరీరం. ఆ శరీరాన్ని కాయటానికి సేవకుడు చాలా బలముగా, చాలా కట్టుదిట్టంగా పనిచేయాలి. ఆ రీతిగా ఇశ్రాయేలీల గోత్రములలో ప్రతి వారికి, అదే రీతిగా దావీదు రాజు యొక్క ఆస్తిపాస్తుల విషయంలో ప్రతి వారిని నాయకులుగా ఉంచాడు. ఈ 27వ అధ్యాయంలో ఈ సమాచారము రాయబడి ఉంది. దేవుడు మిమ్మల్ని దీవించి మంచి కావలివానిగా చేయునుగాక. 27వ అధ్యాయము పూర్తయ్యాది. ఆమేన్.